ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. న వేద యజ్ఞాధ్యయనైర్న దానైః న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపశక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీరా. తాత్పర్యం: కురువంశ శ్రేష్ఠుడవగు ఓ అర్జున, ఈ నా విశ్వరూపమును నీవు తప్ప మరి ఒక ఎవరునూ ఈ మనుష్యలోకమున చూచి ఉండలేదు. నా అనుగ్రహముచే నీవు చూడగలిగితివి. మరియు వేదాధ్యయన యజ్ఞాధ్యయనములచే కాని, దానములచే కాని, క్రియలచే కాని, ఘోర తపస్సులచే కాని ఇట్టి విశ్వరూపుడనగు నన్ను చూచుటకు శక్యము కాదు. వ్యాఖ్య: ఇచట తెలిపిన వేదాధ్యయన యజ్ఞాదులచే భగవానుని విశ్వరూపమును చూడజాలరని చెప్పినంత మాత్రముచే అవి అన్నియు నిరుపయోగములని అర్థము కాదు. ఆ క్రియలన్నింటితో భక్తి కలియనిచో అవి ఎక్కువ ఫలితమును ఒసంగజాలవని తెలుపుటయే అగును. ఎంత కృషి చేసినను జలము లేనిచో సస్యములు ఫలింపవు కదా, అట్లే ఆ క్రియలున్ను. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.